మార్పు చెందినవాడే మనిషి అని నేను పదే పదే చెప్తుంటాను. నేను మీ జఫా rakesh master. మరి ఈరోజు లేడీ అఘోరి నాతో ఉన్నాడు. ఈ మధ్యకాలంలో ఎక్కడ చూసినా సోషల్ మీడియాలో వీడి హవానే కనిపిస్తుంది. ఆ గోలేందో వాడిని అడిగి తెలుసుకుందాం. అరే జఫా,
మా లాంటి అఘోరీలను అలా తిట్టకూడదు నాయనా. మాత అని సంబోధించు.
ఏ ఎవరికి మాత్రం నువ్వు నక్రికెల్?
అరే గిరే అని తిట్టకు. నన్ను ఎందుకు పిలిచావో అది అడుగు ముందు.
మొన్న ఆ పిల్ల వర్షిని నీతో తీసుకెళ్ళి నానా హంగామా చేశావు.
మీకు మళ్ళీ చెప్తున్నాను, ఆ వర్షిణిని నేను తీసుకెళ్ళలేదు, ఆమెనే నాతో వచ్చింది.
ఆ పిల్లకేదో విద్యలు నేర్పుతానని మాయమాటలు చెప్పి తీసుకెళ్ళావులే జఫా.
సరే, ఆ పిల్ల వచ్చింది, తీసుకెళ్ళాను, మళ్ళీ వెళ్ళిపోయింది. ఇప్పుడు ఎందుకు ఆ టాపిక్?
మళ్ళీ ఇప్పుడు ఎవతో నీ మొదటి పెళ్ళావని మైకుల ముందుకొచ్చి నీ గురించి మాట్లాడుతుంది కదా నాన్న.
మొదటి పెళ్ళామా? నాకు పెళ్ళే కాలేదు. అసలు ఆ మాటకు వస్తే నేను మగాడినే కాదు, నేనెందుకు చేసుకుంటా?
అదే కదా నాన్న, ఇక్కడ ఎవరికి అర్థం కాక బొచ్చు పీక్కునేది. తాళి కూడా కట్టావంట కదా.
ఆమె ఒక లాయర్, వాళ్ళ ఆయన ఆమెను వదిలేశాడు. తర్వాత నన్ను పట్టుకుంది.
ఆమె నిన్ను పట్టుకుందో నువ్వు ఆమెను పట్టుకున్నావో అసలు మాకేంటి రా ఈ రచ్చ?
నేను పెళ్లి చేసుకోలేదు, నేను లేకపోతే ఉండలేను అని ఆమె అంటే సరే చేసుకుంటా అని చెప్పా.
మరేంట్రా నా ముద్దుల పెళ్ళామా అని అంటున్నావు కదరా వాయిస్ మెసేజ్ల్లో. జఫా,
ఆమె నేను లేకపోతే ఉండలేను అని ఏడుస్తుంది. ఆమెను ఓదార్చడానికి నేను అలా అన్నా.
ఏ ఎవడికి చెప్తారా నీ కహాని కామారెడ్డి?
అసలు నాలో ఏముందని నేను పెళ్లి చేసుకోవడానికి? ఇదంతా వాళ్ళు కావాలని చేస్తున్నారు.
మొన్నేమో ఆ VARSHINI నీ వెంట పడింది అన్నావు, ఇప్పుడేమో ఈ లాయరు ఎప్పుడో నీ వెంట పడింది అంటున్నావు. నువ్వు తేడాగా అడివైనా నీ వెంట పడుతూ ఈ కాంపిటీషన్ ఏంట్రా?
ఇదంతా కావాలని నా పైన కుట్రలు చేస్తున్నారు. ఇప్పుడు ఈ లాయరు ముసుగేసుకుని వచ్చింది. అఘోరి ఫస్ట్ పెళ్ళాన్ని నేను అని అదేదో ఆ VARSHINI నాతో వచ్చినప్పుడే అప్పుడే బయటికి రావచ్చు కదా, ఇన్ని రోజులు ఎందుకు రాలేదు?
అంటే ఎవడో చెప్పి మీడియా ముందుకు రప్పించాడంటావా?
అదే కదా నేను చెప్పేది కూడా. వీళ్ళంతా నా పరువు తీయడానికి చేస్తున్నారు.
ఏ జఫా, అసలు నీకు పరువు ఉంటేగా. అయినా నువ్వేంటి, నువ్వు నాగసాధువేంటి, నువ్వు తాగడం ఏంటి, బిర్యానీలు తినడం ఏంటి, బూతులు తిట్టడం ఏంటి, మొదటి పెళ్ళావు రెండో పెళ్ళావంటూ ఈ గోలేంట్రా? సభ్య సమాజానికి అసలు ఏం మెసేజ్ ఇస్తున్నావు జఫా?
అందరి అఘోరీలలా కాదు నా లెక్క, నేను సంథింగ్ స్పెషల్.
దొంగేం కాదు. అసలు నువ్వు అర్ధాంతరంగా ఈ సోషల్ మీడియాలోకి ఎలా వచ్చావు? ఏదో పెద్ద స్కెచ్చే వేశావురా.
స్కెచ్ లేదు, ఏమీ లేదు. నా శక్తికి మహిమలకి జనాల్లో నుంచి వచ్చిన గుర్తింపు ఇది.
గాడిద గుడ్డేం కాదు. బట్టలు తీసుకుని రోడ్డు మీదకి వస్తే పనికిరాని పిల్లి పిత్రే ఛానల్స్ వాళ్ళు నీ వెంటబడితే అప్పుడు కదా నువ్వు జనాలకి తెలిసిందే. నీకు మహిమలు ఎక్కడున్నాయిరా మాదాపూర్?
ఈ మాతనే శంకిస్తున్నావురా పిల్ల కూడా.
కొన్ని నెలల వరకు రోడ్డు మీద తాగి నానా యాగి చేసి ఎక్కడ పడితే అక్కడ తింటూ పోలీసులను బూతులు తిడుతూ హల్చల్ సృష్టించావు.
అది అఘోరి 1.0 నైనా.
ఇప్పుడు సడన్గా ఈ వర్షిని ఎత్తుకెళ్ళి మళ్ళీ తర్వాత ఈ లాయర్తో మళ్ళీ రచ్చలేపి ఇప్పుడు కూడా మళ్ళీ గబ్బు గబ్బు చేస్తున్నావు.
ఇది అఘోరి 2.0 నైనా.
అసలు నువ్వు పిచ్చోడివా, జనాలు పిచ్చోళ్ళరా? మీలాంటి జఫాల్ని ఎందుకు అలా ఫోకస్ చేస్తున్నారు?
మామూలుగా నీతి సూత్రాలు చెప్తే ఎవడు వినడు నాయనా. అస్తవ్యస్తంగా ఇష్టానుసారంగా పిచ్చి పిచ్చిగా గబ్బు లేపితేనే జనాలు చూసేది.
నాకెందుకో నీ మీద డౌట్ కొడుతుందిరా జఫా. ఏ పని పాట లేనోడివి, నీకు నిన్ను డబ్బులు ఎక్కడి నుంచి వస్తున్నాయి? నీ కారు ఏంటి, దానికి పెట్రోల్ ఏంటి, నువ్వు తినడానికి ఇవన్నీ ఎక్కడి నుంచి వస్తున్నాయి? నీకు ఫండ్స్ బాగానే వస్తున్నట్లున్నాయి.
అవన్నీ మీకు అనవసరం.
మరి అసలు ఈ ఆడోళ్ళ గోలేంటి? వీళ్ళకేమైనా ఆశ్రమాలు గట్రా రాసిస్తానని మాయ మాటలు చెప్పి డబ్బులు ఆశపెట్టి పబ్లిక్లో పాపులర్ అవ్వాలని చూస్తున్నట్లుందిరా.
అవన్నీ మీ భ్రమలు.
అరే అఘోరి, ఫైనల్గా చెప్పు, అసలు ఈ ఆడోళ్ళ గోల ఏంటిరా? ఆ వర్షిని ఎందుకు ఎత్తుకెళ్ళిపోయావు? ఇటేమో నీ లాయర్ని ముద్దులు పెళ్ళామంటున్నావు, ఏంట్రా అసలు కథ?
నీకు ఒక రహస్యం చెప్తా, జాగ్రత్తగా విను.
ఏంట్రా అదే?
నేను మొన్న వర్షిణిని తీసుకుని పోయి పెళ్లి చేసుకున్నా.
ఏం మాట్లాడుతున్నావురా? నరాలు కట్ అయిపోయాయి.
నాకు ఎప్పుడో నరాలు కట్టయిపోయాయి, అయినా చేసుకున్నా, అదే నా స్పెషల్.
నువ్వేమో మాత అని పిలిపించుకుంటావు, ఆమె ఇప్పుడు నీ కూతురు అవుతుంది కదా. తల్లి మొగుడు ఎలా అవుతుంది? కూతురు పెళ్ళాం ఎలా అవుతుందిరా జఫా కా డఫా?
పవిత్రమైన పెళ్లికి వరుసలు లేవు.
రే రే జఫా, సనాతన ధర్మం అంటూ ఏంట్రా ఈ పనులు? నువ్వు హిందువుల మనోభావాలు దెబ్బతీస్తున్నావురా. చిచి!
నన్ను తిట్టకండి, నేను ఏం చేసినా లోక కళ్యాణం కొరకే.
అభం శుభం ఎరుగని అమ్మాయిని పెళ్లి చేసుకుని లోక కళ్యాణం అంటావురా కాకినాడ?
నువ్వు ఏమైనా అనుకో పిలక, ఇప్పుడేమంటుంది ఆ ముసుగు లాయర్ పెళ్ళాం?
నీలాంటి వాడికి జనాలే త్వరలో బుద్ధి చెప్తారు. నీ తాట తీసి నీ చెమడాలు ఒలుస్తారు. కాసుకోరా జఫా. డబ్బులకి ఆడేంటి, మగేంటి, మాడ ఏంటి ఎవడని చూడరు. డబ్బు పిచ్చి ఉన్నోళ్ళు ఎంతకైనా తెగిస్తారు. ఎగ్జాంపుల్ నువ్వు నీ వెంట పడేవాళ్లే. ఇది జనాలు తెలుసుకుంటే నీ గబ్బుగోల చూడకుండా ఉంటారు. వాళ్ళు కూడా ఎంటర్టైన్మెంట్ ఫీల్ అవుతున్నారు కాబట్టి చూస్తున్నారు రా జఫా. చెప్పినంత వరకు చాలే కానీ ఇక బయలుదేరు. చూశారుగా, ఇది ఇవాల్టి మన షో. మరొక ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. జై జవాన్, జై కిసాన్, జై భీమ్.